నిర్వర్తించాల్సిన బాధ్యత మీది. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిర్వర్తించాల్సిన బాధ్యత మీది. ఈ రాష్ట్రంలో ఉన్న ఐదున్నర కోట్ల మంది ప్రజలకి మీరు ఇచ్చినటువంటి హామీలు ఖచ్చితంగా నిర్వర్తించాల్సిన బాధ్యత మీది. మీకు తోడుగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఒక భారతీయ తెలుగుదేశం జనసేన మాత్రమే కాదు, ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది భారతీయ జనతా పార్టీ. మీరేం చెప్పారు? నేను మళ్ళీ ఇంకోసారి వినిపిస్తా.
ఇక్కడికి వచ్చినప్పుడు పూర్తిగా ఉంటుంది నమ్మకం. అందుకే వారు కూడా వ్యక్తిగతంగా వచ్చి ఎండార్స్ చేయడానికి వారు ముందుకు వచ్చారు. కాబట్టి కేంద్ర సహకారం మెండుగా ఉంటుంది, పూర్తిగా ఉంటుంది.
నేను ఇప్పుడు పవన్ కళ్యాణ్, నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా, మీ మేనిఫెస్టో అమలుకి కేంద్రం చేసినట్టు సహకారం ఏంటి? వాళ్ళు మేనిఫెస్టోని ఎండార్స్ చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి సహకారం ఏంటో మీరు వైట్ పేపర్ రిలీజ్ చేయాల్సిందిగా జై భీమరావు భారత్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మీరు వైట్ పేపర్ రిలీజ్ చేయకపోతే, కేంద్రం ఎంత సహకారం చేసిందో చెప్పకపోతే, ఏ విధంగా పవన్ కళ్యాణ్ కేంద్రంలో ఉన్నటువంటి పవన్ ఆ పవన్ అయ్యే ఆంజీ హే అని చెప్పినటువంటి ఒక దేశ ప్రధానమంత్రి, మీరు పాపం ఎక్కడో కూర్చుంటే సిగ్గుపడతా లాక్కొచ్చి పక్కన ఆలింగనం చేసుకొని పక్కన కూర్చోపెట్టుకోగలిగినటువంటి ప్రధానమంత్రిని కూడా సంభ్రమాశ్చర్యానికి గురి చేయగలిగినటువంటి మీ యొక్క స్టార్డమ్ని రాష్ట్ర ప్రజల కోసం ఎప్పుడు వాడుతున్నారు, ఎంత వాడుతున్నారు, ఎలా వాడుతున్నారు చెప్పాల్సినటువంటి బాధ్యత.